ఏదో తేడాగా ఉందేంటి?
Veda, come.
Hello hello hello, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
ఈరోజు మీ పెద్దమ్మ వీడియోలో కనపడుతుందిరా. అది
అట్లనే సేమ్ అని వీడియో.
Thanks అండి, చాలా thanks అండి.
అలాగ వాటర్ రాదు అది.
అసలు ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
మనందరం కలిపి పెట్టితే 4000 గంటలు.
నాకిప్పుడే తెలియాలి. తెలియాలి, తెలిసి తీరాలి.
మీ అమ్మ చూడ.
Hello honey bunny, hello honey bunny, feeling something something, hello honey bunny, toy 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 toy. Say hi, hi చెప్పు, హాయ్ చెప్పు మధు, హాయ్ చెప్పు, చెప్పు. Good boy, hi, say hi, hi. Bye చెప్పు, బాయ్ చెప్పు.
సరిపోయారు ఇద్దరును.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
సాగుతుంది మీకు అలాగా.
ఏదో తేడాగా ఉందేంటి?
అర్రే.
Most barbarous. I hate democracy. No, no, no.
ఇదా వీడియో తీయమని చెప్పే టైంకి ఎక్కువా లాగుతుంది ఇప్పుడు నన్ను.
సరిపోయారు ఇద్దరు.
ఎక్కడికి?
సాగుతుంది మీకు అలాగా.
ఆగు. ఓకే.
బాయ్ చెప్పు.
అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.
Veda.
మళ్ళీ ఇంకొకసారి ఉండదు నేను అదే ఎర్ర కొట్టుకోవద్దా?
నాకు కొంచెం తెక్కు ఉంది, కానీ దానికి ఒక లెక్క ఉంది.
Veda.
Water తాగు.
నేను వెజానమ్మ చెప్పలేదు.
అయిపోయి.